హాయ్, హలో, నమస్తే. Welcome to Rameshwari Silks, a complete house of wedding collection. మన దగ్గర వెడ్డింగ్ కలెక్షన్లో ఎక్సలెంట్ కలెక్షన్ తీసుకొస్తూ ఉంటాము. అవన్నీ కూడా హోల్సేల్ ప్రైజెస్లోనే ఉంటాయి. ఎందుకంటే పెళ్లి పట్టు చీరలు అనేసరికి ఎక్కడ పర్ఫెక్ట్ దొరుకుతాయని ఎదురు చూస్తుంటారు. అలాంటి వాళ్ళ కోసం ఇది ఒక కరెక్ట్ అడ్రస్ అవుతుంది. వీటితో పాటుగానే మీకు ఇంకా పెట్టుబడుల కోసం కావచ్చు, లేకపోతే మన లేడీస్కి అవసరమైన అన్ని రకాలన్నీ, అంటే నైటీస్ నుంచి పెట్టికోట్స్ నుంచి అన్ని హోల్సేల్లోనే దొరికే ఒకే ఒక్క స్టోర్ మీకు కంప్లీట్గా ఇది Rameshwari Silks. మీరు ఇక్కడికి విజిట్ చేసినట్లయితే కనుక మొత్తం ఏమేమైతే నీడ్స్ ఉంటాయో, మనం రెగ్యులర్గా ఇయర్లీ కొనాలనుకునే ప్లాన్ చేసుకునే వాళ్ళు కొంతమంది ఉంటారు, లేదంటే రెగ్యులర్ వేర్ శారీస్ కోసం కావచ్చు, ఇలా డ్రెస్సెస్ కోసం, టాప్స్ కోసం, మెటీరియల్స్ కోసం ఎవరైతే ఎదురు చూస్తున్నారో వారందరికీ కూడా హోల్సేల్లో మంచి ప్రైజెస్లో న్యూ వెరైటీస్ అన్నీ తీసుకొచ్చిస్తున్నారు Rameshwari Silks. తప్పకుండా విజిట్ చేయండి, మీకు అర్థమవుతుంది. నేను ఆన్లైన్ ద్వారా అంటే యూట్యూబ్ ద్వారా చూపిస్తున్న ఏమైనా మీకు నచ్చితే కనుక మీరు ఈ రకంగా కూడా అంటే సింగిల్గా ఆర్డర్ చేసినా కూడా హోల్సేల్ ప్రైజే అప్లికేబుల్ అవుతుంది. కాబట్టి నేను చూపించే శారీస్లో కూడా మీకు నచ్చితే వెంటనే ఆర్డర్ చేసుకోండి. మరి నేరుగా విజిట్ చేయాలనుకునే వాళ్ళు చాలామంది ఉంటారు కదా, వారి కోసం నేను అడ్రస్ చెప్తున్నాను, నోట్ చేసుకోండి. Habsiguda, street number eight, V V Nagar, beside lane, Spencer super market, Rameshwari Silks. మీరు గూగుల్లో టైప్ చేసన్నా మీరు ఇక్కడికి రావచ్చు. నేరుగా వచ్చినట్లయితే మీరు అన్ని కలెక్షన్స్ చూడొచ్చు. తక్కువ ప్రైజెస్లోనే మీకు నచ్చిన కలెక్షన్ మీరు తీసుకుని వెళ్ళొచ్చు. ఇంక లేట్ లేకుండా ఈరోజు ఎపిసోడ్ స్టార్ట్ చేసేద్దాం. ఇప్పుడు మనం చూస్తున్నది కోటా సిల్క్ అండి. ఇది కోటాలో చాలా మంది ఎప్పటికీ కూడా ట్రెండింగ్లోనే ఉంటాయి. డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ వస్తూ ఉంటాయి. కోటా సిల్క్ లో చూస్తున్నారు with printed borders, regular borders కావి, ప్రింటెడ్ డిజిటల్ ప్రింటెడ్ స్టైల్లో టూ సైడ్స్ బోర్డర్స్ ఇచ్చారు. శారీ అంతా మీరు చూస్తే మెయిన్ బేస్ అది కొంచెం గ్రీనిష్ ఎల్లో కలర్ వస్తుంది. దీని మీద లైన్స్ టైప్లో ఇచ్చినవైతే డిఫరెంట్ మల్టీ కలర్స్ యూస్ చేశారు. కానీ జస్ట్ ఒక సింపుల్గా లైన్స్ మాత్రం కనిపిస్తుంటే two sides half white colour తీసుకుని దాని మీద ప్రింటెడ్ బోర్డర్స్ వచ్చాయి. చాలా బ్యూటిఫుల్గా ఉంది, ఎలిగెంట్గా ఉందండి. చూడగానే మనకి అట్రాక్టివ్గా కనిపిస్తుంది ఎల్లో వచ్చేసరికి. ఇక్కడ స్మాల్ పళ్ళు చాలా బ్యూటిఫుల్గా ఇచ్చారు అండ్ విత్ టాజిల్స్ కూడా ఇవ్వడం జరిగింది. సో ఈ సారీస్కి ఏంటంటే బ్లౌజ్ పీస్ ఇలా విడిగా వస్తుంది. హాఫ్ వైట్ మీద ఈ డిజిటల్ ప్రింటెడ్తో డిజైన్ వస్తుంది. ప్రతి సారీకి కూడా సేమ్ బ్లౌజ్ వస్తుందండి, కలర్స్ మాత్రం మారుతూ ఉంటాయి సారీస్. సో ఈ సారీ ప్రైస్ వచ్చేసి thirteen hundred and seventy six rupees పడుతుంది. మరి ఇందులో బ్యూటిఫుల్ కలర్స్ కూడా ఉన్నాయి, వన్ బై వన్ చూపిస్తాను. వన్ మోర్ కలర్ అండి, ఇది స్కిన్ కలర్ వస్తుంది. దీనికి కూడా ఇలాగా కాంబినేషన్ అయితే మాత్రం సేమ్ డిజిటల్ ప్రింటెడ్ ఫ్లోరల్ బోర్డర్స్ వస్తాయి. ఇది ఒక డిఫరెంట్ బ్లూ కలర్ ఇచ్చారు. సో మైల్డ్ గానే అనిపిస్తాయి అన్ని కలర్స్ చూడండి మీరు, డార్క్ గా అనిపించకుండా కొద్దిగా మైల్డ్ కలర్స్ దగ్గరకే వచ్చాయి. ఇది సీ గ్రీన్ లో షేడ్ వచ్చింది బోర్డర్. వన్ మోర్ కలర్ అండి, పర్పుల్ పింక్ వచ్చింది, దీనికి బార్డర్ ఏదో వస్తుంది. ఇప్పుడు మీరు చూస్తున్నది కథాన్ సిల్క్ సారీస్, చాలా గ్రాండ్ గా ఉంటాయి. పట్టు వెరైటీ, ప్యూర్ పట్టు వెరైటీ. ఇది yellow with contrast pink colour లో చూస్తున్నారు. పైన బార్డర్ ఒక ఫోర్ ఇంచెస్, కింద బార్డర్ మాత్రం ఒక సిక్స్ ఇంచెస్ వరకు ఉంటుంది. చాలా గ్రాండ్ గా కనబడుతుంది. కాంట్రాస్ట్ మీద గోల్డెన్ జరీతో ఫ్లోరల్ డిజైన్ ఇచ్చారు. శారీ అంతా కూడా చూడండి, మీకు ఎక్కడ డిజైన్ తగ్గకుండా చిన్న చిన్న గోల్డెన్ బూటీస్ తో త్రోట్ శారీ నింపారు. ఇది ఫ్రంట్ లుక్ వస్తుంది. ఇదేమో పళ్ళు, పళ్ళు కాంట్రాస్ట్ ఇచ్చారు పింక్ కలర్. అలాగే బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ పింక్ కలర్ లోనే వస్తుంది. సేమ్ బోర్డర్స్ కంటిన్యూ అవుతాయి. మంచి డిజైన్ తోనూ ఏదైనా వర్క్ కానీ లేకపోతే ప్యాటర్న్ కానీ పెట్టించుకుంటే ఎనీ ఏజ్ గ్రూప్ అండి చాలా బాగా సెట్ అయిపోతుంది. ఈ సారీ ప్రైస్ వచ్చేసి nine thousand one hundred and thirty six rupees పడుతుంది. మనది హోల్సేల్ ప్రైస్ గుర్తుపెట్టుకోండి. ఇవే సారీస్ మీరు ఎక్కడైనా కొనాలంటే కనుక ఈ క్వాలిటీలో, ప్యూర్ క్వాలిటీలో చాలా రేంజ్లో ఉంటాయి, అంటే చాలా ఎక్కువ కాస్ట్లో ఉంటాయి. ఇది మన దగ్గర nine thousand one hundred and thirty six rupees పడుతుంది. ఇందులో చాలా మంచి బ్యూటిఫుల్ కలర్స్ ఉన్నాయి. వన్ బై వన్ చూద్దాం. ఇప్పుడు ఇప్పుడు మీరు చూస్తున్నది లావెండర్ కలర్. దీనికి బోర్డర్స్ చూసారా, ఎక్కువ కాంట్రాస్ట్ రాలేదు, లైట్ గ్రే కలర్ లో వచ్చింది. గ్రేకి దగ్గరగా వచ్చిన బ్లూయిష్ షేడ్. ఇదైతే మనకి కాంట్రాస్ట్ తెలుస్తుంది. ఆనియన్ పింక్ కి కాంట్రాస్ట్ బ్లూ కలర్ ఇచ్చారు, కాపర్ సల్ఫేట్ బ్లూ టైప్, చాలా బాగుంటుంది. డీసెంట్ గా కూడా ఉంటుంది ఈ కలర్ అయితే. Wine colour with contrast grey colour border. అన్ని చాలా డీసెంట్ గా డిజైన్ చేశారు. అంటే బహుశా ఇవి అన్ని కూడా పెద్దవాళ్ళని, యంగ్స్టర్స్ ని, అందరినీ, మిడ్ ఏజ్ గ్రూప్ అందరినీ దృష్టిలో పెట్టుకుని చేసినట్లున్నాయి. కాంబినేషన్స్ చాలా బాగున్నాయి. యా, ఇది కూడా కొంచెం same family colour, similar family తీసుకున్నారు. బ్లూకి ఆనంద బ్లూ కలర్ కాంట్రాస్ట్ తీసుకున్నారు, కొంచెం సిమిలర్ గా ఉండే కలర్. ఇప్పుడు లైట్ అండ్ డార్క్ వచ్చింది. శారీ అంతా లైట్ బ్లూ కలర్ అండి, దానికి కాంట్రాస్ట్ వచ్చేసరికి డార్క్ పర్పుల్ వస్తుంది. ఇది చాలా బాగున్నాయి కాంబినేషన్స్ అన్ని. Nine thousand one hundred and thirty six rupees పడుతున్నాయి. సో ఇప్పటి వరకు మీరు Rameshwari Silks a complete house of wedding కలెక్షన్స్లో ఒక మంచి టూ వెరైటీ శారీస్ చూసారు కదా. మీరు రెగ్యులర్గానే లేకపోతే ఎక్కడికైనా చిన్న చిన్న పార్టీస్కి ఆఫీస్ పర్పస్ యూస్ చేసుకునేలాగా కోటా సిల్క్ వెరైటీ, అలాగే మంచి ఫంక్షన్స్కి అటెండ్ అయ్యేలాగా గ్రాండ్ కలెక్షన్ కథాన్ సిల్క్ చూసారు. ఈ రెండిట్లో మీకు ఏ కలెక్షన్ నచ్చినా తప్పకుండా ఆర్డర్ చేసుకోండి. మీరు ఆన్లైన్ ద్వారా సింగిల్ శారీ ఆర్డర్ చేసినా మాది హోల్సేల్ ప్రైజే ఉంటుంది. మీరు ఏమాత్రం భయపడక్కర్లేదు, ఎక్కువ డబ్బులు చెల్లించాల్సిన అవసరం లేకుండా సింగిల్ శారీతో కూడా మీరు హోల్సేల్ ప్రైస్ని అప్లికేబుల్ అయ్యేలా చేసుకోవచ్చు మా దగ్గర ఆర్డర్ చేసుకుని. ఇంకా నేరుగా విజిట్ చేయాలనుకునే వాళ్ళు చాలా మంది ఉంటారు కదా, అంటే మా దగ్గర Rameshwari Silks not only wedding collection అండి, ఇక్కడ అన్ని రకాల రెగ్యులర్ వేర్ శారీస్ కావచ్చు, పెట్టుబడుల కోసం కావచ్చు, హోల్సేల్లో blouse pieces, petticoats, dresses, kurtas, nighties, ఇలా అన్ని వెరైటీస్ దొరికేస్తాయి. తప్పకుండా మా స్టోర్కి విజిట్ చేయండి, మర్చిపోవద్దు. Habsiguda street number eight, V V Nagar, beside lane, Spencer super market, Rameshwari Silks. మీరు తప్పకుండా విజిట్ చేస్తే చాలా హ్యాపీగా మీరు ఇక్కడ నుంచి పర్చేస్ చేసుకుని వెళ్తారు. నెక్స్ట్ ఎపిసోడ్లో కలుద్దాం. బాయ్.